చాలా మంది అనుకుంటారు ఇప్పుడు రైతు బంధు ఇప్పుడు ఎందుకు పడతాయి అని చాలా మందికి అయితే మస్తు మందికి అయితే డౌట్లు అయితే వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడైతే మనకి వచ్చేసి అయితే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్లలో ఇప్పుడు మనకి రైతు బంధు ఇప్పుడు రిలీజ్ చేసింది అనుకో, మన రైతులంతా ఏమనుకుంటారు, ఇప్పుడు మంచిగా చేసింది కదా అని అంటారు, మనం వేస్తారా అని ఇప్పుడైతే రైతు బంధు అయితే ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి అయితే మనకైతే రైతు బంధు అనేది ఇప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది. మీరు నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. మన అర్ధ ఎకరాల నుంచి అయితే మన ఎకరం నుంచి మళ్ళీ 2 ఎకరాల నుంచి 3 ఎకరాల నుంచి అయితే మొత్తం అయితే ఫుల్ అయితే క్లారిటీ ఇస్తాను. మీరు కానీ అయితే మనైతే ఈ రోజు అయితే మనకు వచ్చేసి మాత్రం ఒక అర్ధ ఎకరానికి అయితే వాడడం జరుగుతుంది. మనకైతే ఎకరానికి వచ్చేసి అయితే 7500 రూపాయలు అయితే కన్ఫామ్గా అయితే పడతాయి అంటారు. ఇక మనమైతే ఈ రోజు అయితే మనం ఒక అర్ధ ఎకరం వాళ్ళకైతే ఈ రోజన్నా రేపన్నా ఎల్లుండన్నా ఒక 3 రోజులలో కన్ఫామ్గా అయితే పడే అవకాశం ఉంది. ఇక మొత్తం పూర్తిగా అంటే ఒక అర్ధ ఎకరానికి వాళ్ళకైతే ఈ రోజు అయితే అక్టోబర్ 4, మనకు అక్టోబర్ 10 లోపలనైతే మనకు అర్ధ ఎకరానికి మొత్తం క్లియర్ చేయబోతుండు. అర్ధ ఎకరానికి అయితే మనకైతే మొత్తం క్లియర్ చేయబోతుండు. మళ్ళీ మనకి ఎకరానికి వచ్చేసి మాత్రం అయితే మనకైతే 15 తారీఖు నుంచి అయితే మనకు 25 తారీఖు లోపలనైతే మనకి ఎకరానికి అయితే అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. మీరు కన్నా ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి 100కి 100%. మళ్ళీ మనకైతే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అయితే మనకు వడ్లకైతే 500 రూపాయలు ఇప్పుడు సన్న వడ్లకైతే ఈ బోనస్ గుతం మొత్తం అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పుడు మనకైతే సన్నపు వడ్లకైతే మనకైతే ఇప్పుడు 500 రూపాయలు అయితే కన్ఫర్మ్ అయితే 100కి 100% అయితే 500 రూపాయలు అయితే మనకైతే బోనస్ అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ ఎకరం నుంచి మనకి ఎకరం నుంచి అయితే మనకు 2 ఎకరాలకైతే మాత్రం ఈ అక్టోబర్ 25 నుంచి అయితే మనకైతే వచ్చే నెల 10 తారీఖు లోపలనైతే 100కి 100% అయితే కన్ఫామ్గా అయితే మొత్తం అయితే ఇప్పుడు ఎకరానికి అయితే ఎకరం నుంచి 2 ఎకరాలకు మాత్రం అయితే అమౌంట్ అయితే మొత్తం క్లియర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు వచ్చేసి అయితే మన నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లు మాత్రం ఈ నెలనైనా వచ్చే నెలనైనా కన్ఫామ్గా అయితే మనకైతే నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది. కానీ నామినేషన్కి అయితే మనకైతే ఈ నెలనైనా వచ్చే నెలనైనా కన్ఫామ్గా అయితే ఉంటుంది. ఒక 3 రోజులనైతే మనకైతే కన్ఫామ్గా అయితే అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. మనకి ఎకరానికి అయితే 7500 రూపాయలు అయితే 100కి 100% అయితే వేస్తా అంటుండు కన్ఫామ్గా అయితే. మనమైతే ఒక 3 రోజుల తర్వాత అయితే మనం ఒక అర్ధ ఎకరానికి అయితే మనకైతే పడతాయి కదా, మన ఆ అమౌంట్ క్యాలిక్యులేషన్ చేసుకుని అయితే మనమైతే ఇప్పుడు ఎకరాని గురించి చెప్తున్నాం. ఎకరానికి అయితే ఇప్పుడు నాకు 7500 రూపాయలు అయితే కన్ఫామ్గా పడతాయట. మనకు 20 తారీఖు లోపలనైతే మనకు అర్ధ ఎకరానికి వచ్చేసి అయితే ఈ 2-3 రోజులు అయితే మొత్తం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒక 10 తారీఖు లోపలనైతే మనకైతే అమౌంట్ అయితే మొత్తం క్లియర్ చేయడం జరుగుతుంది. వచ్చేసి అయితే ఇప్పుడు ఎకరంన్నర నుంచి వెళ్ళి అయితే మనకైతే 2 ఎకరాలు లేదా 2.5 ఎకరాలకైతే వచ్చే నెలనైతే మనకైతే వచ్చే నెల 10 తారీఖు లోపలనైతే మొత్తం అమౌంట్ అనేది మొత్తం క్లియర్ చేయడం జరుగుతుంది. దీని కారణం ఎందుకంటే ఇప్పుడు ఎందుకు తొందరగా ఇస్తుందంటే ఇప్పుడు మళ్ళీ 500 రూపాయలు బోనస్ ఎందుకు ఇస్తుందంటే మాత్రం మనమైతే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అయితే మనకైతే వేస్తుండు. మీరైతే నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ వచ్చినా కానీ మీకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే ఉంటుంది.